హాయ్ అందరికీ నమస్తే, నేను మీ FOOD RAGHU అండి. ఈరోజు స్పెషల్గా మేము సొరకాయ హల్వా చేస్తున్నాము. దాన్ని ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాము. ఇంకోటి, ప్రతిసారి మనం నాన్ వెజ్ ఐటమ్సే చేసినాము. ఈసారి కొత్తగా సొరకాయ హల్వా చేయాలని ఈరోజు స్పెషల్గా సొరకాయ హల్వా చేస్తున్నాము. అది వేరే ఈరోజు స్పెషల్గా ఈ సేను ఓనర్ వస్తున్నాడు. ఎందుకంటే ప్రతిసారి వాడు నాన్ వెజ్, నేను వారానికి ఒకసారి నాన్ వెజ్ చేస్తున్నాను కాబట్టి వస్తలేరు. ఈరోజు వాళ్ళ కోసమే స్పెషల్గా స్వీట్ చేస్తున్నాను. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మాకు కొద్దిగా లాంగ్వేజ్ కొద్ది కొద్దిగా మిస్టేక్ వస్తున్నాయి, ఎందుకంటే నాది ఇక్కడ లోకల్ కాదు, నాది రాయచూరు యాక్చువల్లీ. అదే కొద్దిగా తెలుగు కొద్ది కొద్దిగా మిస్టేక్ వస్తాయి. ఏమన్నా మిస్టేక్ జరిగింటే నన్ను క్షమించండి. మా ఛానల్కి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నీకన్నా పొడుగుంది మహేష్ అది.
మరి చెప్పినాం ఇవాళ.
రేపు మహేష్ ఎండాకాలం స్టార్ట్ అయినట్టుంది.
ఎండాకాలం అబ్బా, ఇంక ఇప్పటి నుంచి మొత్తం ఇంక మనం ఉడకలు తుడుచుకునే లేకనే ఆఖరికి వస్తుంది. ఇంక మళ్ళీ ముందే మనం పొద్దున పూట వస్తున్నాము.
అవు ఏడన్నా మంచి మంచి నీడ చూడాలి రేపు ఇప్పటి నుంచి.
మళ్ళీ ఇంక ఏమి ఇంకా లొకేషన్ ఇట్లా కాదు, ఇవి ఇట్లాంటివి కాదు. ఈసారి మంచిగా పట్టుకున్నాను. ఇంక గుంపు ఉన్న చెట్ల కాడికి పోవాలా. గుంపు దానికి దీంతో కాదు
కానీ కానీ లేట్ కదా, టిఫిన్ అయినా చేసినావా లేవా?
చేసినాను అబ్బా, టిఫిన్ చేసినాను.
సేమ్ బాగా దొరుకుతాయి మహేష్, మరి మంచి మంచి లొకేషన్ దొరుకుతాయి.
ఇది అది చూడు, ఏం చెట్టు, అల్లనేరబండ్ల చెట్టు చూడు ఇవి.
ఇవే మధ్యాహ్నం కూడా పండుకుని నిద్ర బాగా వస్తుంది కదా.
అనుకో.
ఏం కొలత చేస్తున్నావు? ఏమి బిల్డింగ్ కడుతున్నావా?
వాస్తు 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 రఘు మాస్టర్కి మళ్ళీ సెట్ కావాలి కదా.
ఎంత ఉంది కదా.
కఫీరా మాస్టర్ మంట అంటే మరి
నువ్వు కానీ నువ్వు కానీ పాలు కానీ
ఇంకే ఇంకేముంది, పాలు నువ్వు వేడి చేసేదే లేట్. ఇంకా పాలు ఇక అయిపోయి కటింగ్ ఎంతసేపు పడుతుంది నీకు ఇవి? ఇంక అయిపోయి ఇట్లా ఇట్లా సన్నగా చేసుకోవడం అంటే ఇంకా పస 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 మనకు ఆల్రెడీ తరి మీద అలవాటే కదా.
అయిపోయినాయి పాలన్నీ కదా.
ఇంక మళ్ళా ఉమ్ములు చెప్తాం, పది నిమిషాల్లో అయిపోయి తింటాం.
అలవాటేనా? అంతేంట
ఇది ఒకటే చూడు. ఇంకా అటైనా బేసన్ నిండే
మరి అబిండా చూడు నీళ్ళు ఎన్ని ఉన్నాయి చూడు దాంట్లో.
ఇది మస్తున్నాయి
మస్తు వస్తాయి.
అన్నా.
మహేష్ ఏం లేట్ అయిపోయింది ఈరోజు ఎట్టేట.
సొరకాయ సొరకాయ హల్వా చేస్తున్నాం ఇవాళ స్పెషల్. లేట్ అయినా ఏం కాదు, తొందర అయిపోతుంది అది పని. రోజు ఉరుకులాడుతుంటే ఈరోజు ఏం లేదు, పది నిమిషాలు లేట్ అయినా స్లోగా చేసుకొని పోదాం, తినేసి పోదాం. ఇది సొరకాయ కాబట్టి ఇంకా డబ్బున కలిసేదే లేట్. ఇప్పుడు వంద గ్రాముల నెయ్యి
గోడంబి, ద్రాక్ష, బాదాము ఎక్కువ ఎర్ర కాకూడదు మహేష్, అంటే లైట్ గోల్డ్ కలర్ వస్తుంది
తీసేయి, ఇంకా ఆల్రెడీ ఆల్రెడీ తీసేయి ఇంకా అయితేనే.
అది.
ఇంకా ఇట్లా వేసేటప్పుడు ఎర్రగాయ కదా.
ద్రాక్ష అంతే, ద్రాక్ష, గోడంబి, రెండు సొరకాయలు. ఒక పది నిమిషాలు మూత పెట్టేద్దాం మహేష్. పది నిమిషాలు బాగా మగ్గని.
మహేష్ దా మెత్తగా అయింది. చూడప్ప హల్వా ఎప్పుడైనా తిన్నావా హల్వాను?
నేను తినడానికే చెప్తున్నా, టేస్ట్ ఎట్లా చేస్తావో బాగా చేయబ్బా అని చెప్తున్నా.
మరి గోల్డ్ కలర్ వస్తుంది చూడు.
వంట కూడా బాగా మనకులే.
ఏ మంట అయితే
అంటే నీరంతా అయిపోవాలా ఇప్పుడు?
ఉడకాలి కదా, బాగా ఉడికి నీళ్ళు మొత్తం గుంజితే హాఫ్ లీటర్ పాలు. పాలు వేసినాక మారిపోతుంది మహేష్. మీగడ కూడా వచ్చింది తెలిసేది. ఒక పది నిమిషాలు ఉడకాలి మహేష్. బాగా ఉడికిందనుకో, పాలు పలిగితే కవర్ టైప్ రెడీ అవుతుంది అనమాట. మనం తింటుంటే రవ్వ రవ్వ వస్తుంది. పావు కేజీ చక్కెర. ఇది యాక్చువల్లీ గ్రీన్ కలర్ రాదు మహేష్ ఇది. ఎందుకంటే గ్రీన్ కలర్ రావాలంటే కొందరు ఏం చేస్తారు, కలర్ వేస్తారు.
కలర్ వేసుకుంటాం.
కలర్ వాడకూడదు. ఇప్పుడు మనం కలర్ వేయకుండా చూస్తే నోరుతుంది కదా.
పాయసం టైప్లో ఉంది ఇది.
మరి హల్వా ఆరినాక గట్టిగా అవుతుంది. చక్కెర కరగాలి కదా ఇంకా. గోడంబి, ద్రాక్ష, పిస్తా ఈ ఫైనల్ వేసుకోవాలి చూడు మహేష్.
ఫైనల్ వేసుకున్నా.
ఫైనల్ వేసుకొని
ఓ దగ్గరకాయ చిక్కగా.
చిక్కగా మరి హల్వా అంటే ఏమనుకున్నావు, ఆరినాక గట్టిగా అయితే చూడు. మొత్తం గోడంబి చూడు ఎర్రగా అయినాయి. మహేష్ అయిందా?
రఘు మాస్టర్ అయింది, ఇంకా దింపుతాం.
దింపు దింపు, ఒక చేత్తో దింపక నాయన కింద పడేసావు, ఇంత కష్టపడి చేసి.
దింపుతా చూడు. ఏం కాదులే కానీ ఇలా పెద్ద బరువేం లేదు. ఇలా మటన్ ముక్కలు కూడా కాదు, ఇంకా ఇలా ఈ పాయసం హల్వా హల్వా పాయసం
ఏ హల్వా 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 హల్వా
హల్వా హల్వా ఇంకా ఎలా డిస్తాం అన్న నోరు ఉడుతుందన్న.
అయితే కదా,
మనం మనం వేసిన నెయ్యి ఇక పైన పైన నెయ్యి పేరుకొని చూడు,
అంతే కదా, పైనకి వచ్చింది కదా నెయ్యి మొత్తం.
పైనకి వచ్చింది పైనకి వచ్చింది అంటే
కానీ కానీ మరి తా మరి పాప కానీ కానీ కానీ
దా రా మరి. ఇవాళ మా మాస్టరు సొరకాయ హల్వా చేసినాడు, ఎట్లుందో టేస్ట్ చూసి చెప్తా.
సొరకాయ హల్వా, దీంట్లో గోడంబి నెయ్యి వేసినాడు. టేస్ట్ మాత్రం మనం ఊహించిన రేంజ్ కంటే ఇంకా డబల్ ఉంది. పండ్లకి జల్లుతుంటే టేస్ట్ మాత్రం ఊకేగా బాబా విడిచిపెట్టబుద్ధి అయితే లేదు ప్లేట్లని.
మహేష్, అంత ఇంత రోజు సొరకాయ హల్వా చేపించినావు నా చేత్తో.
సొరకాయ హల్వా అబ్బాబా,
నోట్లో పెట్టుకుంటే మన అనుకున్న డబల్ ఉంది మహేష్. బాగుంది తెలుసా? బాబా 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 నిజంగా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసుకోండి, చాలా బాగుంది. సూపర్ అంటే సూపర్ ఉంది.
సింపుల్ ఐటమ్.
సింపుల్ ఐటెం, పెద్ద టైం కూడా పట్టదు, చాలా బాగుంది. తినాలంటే నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది. మీరు కూడా ట్రై చేసుకోండి ఇంట్లో, చాలా బాగుంది. సింపుల్ ఐటెం, ఎక్కువ రిస్క్ లేదు, చేసుకోండి, చాలా బాగుంది. అలాగే మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.